28 32 అయింది అనుకోండి, 42 నుంచి అంటే పెరిగేది ఎంతండి? ఒక 15%. 15% ఏమో బీసీలకు పెంచుతూ, 150% ఏమో ముస్లింలకు పెంచుతూ, దీని బిల్లు పేరు మాత్రం ఓబీసీ రిజర్వేషన్ అని అంటారు మన ముఖ్యమంత్రి గారు. ఇక్కడే మీకు వారు ఎవరిని మోసం చేయదలుచుకుంటున్నారు, ఎవరి లబ్ధి కోసం పనిచేయదలుచుకున్నారు, అసలు వారి కుట్ర ఏంటి అనేది మీకు ఇందులోనే అర్థమై ఉండాలి. సో మేము మాత్రము మతపరమైన రిజర్వేషన్లకు పూర్తిగా విరుద్ధమని మొదటి నుంచి చెప్తున్నాము. చేవెళ్లలో మన అసెంబ్లీ ఎన్నికల ముందు అమిత్ షా గారు వచ్చి కూడా ఇదే మాట చెప్పారు, ఈ మతపరమైన రిజర్వేషన్లకు మేము సమర్థించము, అవి బీసీలకు ఇస్తాం ఏమైనా ఉన్నా అని చెప్పి. కర్ణాటకలో చెప్పాము, తెలంగాణలో చెప్పాము. సో ఈ స్టాండ్ అయితే అందరికీ తెలిసింది. ఇప్పుడు వీరు 42% పెంచుతామన్నది వీరు హామీ ఇచ్చారు, హామీని నెరవేర్చాలి తప్పనిసరిగా, బీసీ సమాజానికి న్యాయం జరగాలి అని చెప్పి అందుకే మేము సమర్థించింది కూడా. అది మాత్రం ఆ బాధ్యత కాంగ్రెస్దే, బాధ్యత కాంగ్రెస్దే అని చెప్తాం. మూడో విషయం అండి, ఇప్పుడు ఈరోజు అది అసలైతే ముస్లిం రిజర్వేషన్ బిల్ అని ఉండాల్సింది తీసి బీసీ రిజర్వేషన్ బిల్ అని చెప్పారన్నారు చూసారా, పేరు నామకరణం తప్పుందని చెప్పారు చూసారా. అట్లాగే బీసీలకి ఏనాడు కూడా కాంగ్రెస్ న్యాయం చేసిన పాపన పోలేదు. అందుకనే ఇప్పటికీ అనుమానాలు, ఇది కేవలం.